ఇటువైపు అయితే ఒకసారి అయితే వెళ్దాం. చిన్న లోయలు అయితే ఉన్నాయి. ఈ లోయలు అయితే దిగాలి కింద వరకు. అంత ఈజీగా అయితే లేదు ఇక్కడ. వారిని ఎంత కష్టంగా ఉందంటే ఇక్కడ. స్లిప్ అయ్యామంటే ఇంకేం లేదు, అటు పడిపోవాల్సిందని అలా ఉంది ఇక్కడ.
చిన్నది.
ఓకే ఓకే, ఇది ఒక చిన్న కేవు. ఇక్కడ నుండి వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. మీ అదేనా Chintagondi విలేజ్?
అల్లాది కానీ ఆడున్నది.
ఓకే ఓకే, కొండ అడిషన్, కొండ వెనక Chintagondi విలేజ్.
ఇక్కడ రాయనా?
ఇక్కడ దారిలో పనసపళ్ళు అండి ఇవి. ఒక పనసపండు అయితే. ఓకే ఓకే,
ఏమైంది అక్కడ వచ్చింది?
కొంచెం
ఏనా?
పాడైపోయిందండి.
తీయడానికి
పాడైపోయిందా? ఓకేలే వద్దులే. ఇదైతే పాడైపోయిందండి. ఇంకా అసలు చాలా అయితే ఉన్నాయండి చెట్లకి పనసపళ్ళు. ఓకే, ఇంకా ముందుకైతే వెళ్ళిపోదాం. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
పండేరా?
కజ్జ కాదు ఇది గుద్ద.
ఇది కూడా పండారా? రెండు కూడా
మీరు ఏదో లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు, ఏం లాంగ్వేజ్ అది? తెలుగు ఇంకో ఏదో మాట్లాడుతున్నారు కదా ఇప్పుడు మీరు ఆవిడతో మాట్లాడారు ఏదో లాంగ్వేజ్. ఇప్పుడు Chintagondi విలేజ్లో అయితే ఉన్నాము. ఇక్కడ విలేజ్ అయితే ఎలా ఉంది. దాని
ఇది ఆవు ఉంటాయి కదా.
ఆవులు పాక కదా. ఓకే, ఇందులో ఆవులు కట్టేసుకుంటారండి. లోపలైతే ఎలా ఉంది. ఓకే
ఇక్కడ ఈ పెద్ద మామిడి
ఓకే,
ఇప్పుడు ఏటి వెళ్తా అంత?
జస్ట్ గుహ చూడడానికి వచ్చా?
మామిడి.
మామిడి.
చూసే
మామిడి పళ్ళు లేరు అంటే అంతే పండ్లు.
ఓ, ఇక్కడ చాలా మామిడి పళ్ళు అయితే ఉన్నాయండి.
ఇదిగోండి తినండి.
ఓకే
చెట్టుకి ఎక్కుతా.
ఓకే,
ఇస్తాను కూడా తినవని.
ఇంటికి వెళ్ళి తింటా.
ఇంటికి వెళ్తున్నాను.
పూరా అల్లగా బురద పండు అది. పండు దింపుడు అంత కరా.
ఎలా ఎక్కుతావరా?
ఎదురు ఇక్కడ ఇలా
మనం వెతికిదాం.
వావ్,
కింద వెళ్దాం, కింద వెళ్దాం రారా.
తినడం.
ఇదో పెద్ద మామిడి చెట్టు అండి. నేచురల్గా అండి ఇవి మామిడి పళ్ళు చూస్తున్నారు కదా, ఎటువంటి కెమికల్స్ కానీ ఏమి కానీ వాడలేదు, అంతా కూడా నేచురల్. ఇవన్నీ ఇప్పుడే చెట్టు నుండి అయితే దించి వీళ్ళైతే తింటున్నారు. ఎటువంటి కెమికల్స్ ఏం వాడరు కదా, అలాగా తినేసి. ఇవేమైనా మార్కెట్లో అమ్ముతారా?
అమ్మరు.
అమ్మరు, ఓన్లీ తినడానికి. ఓకే, చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి. చాలా మామిడి పళ్ళు అయితే తీశారండి, తిన్నాము, చాలా టేస్టీగా అయితే ఉన్నాయి.
చాలా నీ ఇంకా కావాలా
మన దగ్గర అయితే ఉండే మామిడి పళ్ళు కెమికల్స్ అన్నీ అమ్ముతారు కానీ.
అన్నయ్య? చాలా ఇంకా కావాలి.
సరే చాలు, నాకేమొద్దు. టేస్ట్ ఎలా ఉంది?
బాగుందండి.
బాగుందా? ఓకే.
అందుకో మెల్లిగా
ఓ
అరే అల్లా, అది కూడా పండు అనుకుంటారా?
పండే బాగున్నా
పనసపండు అయితే కింద పడి సిదిగిపోయిందండి మొత్తానికి.
బురదగా అన్నయ్య. ఇక్కడ
ఓకే, బాగున్నట్లుంది.
అరే తలిపోతున్నా ఇక్కడ ఇక్కడ అది తినండి.
తిరిగిపోతున్నదిరా.
ఇదంతా బాగుంటా పండవా?
పగలు మురిగిపోయిందిరా. సింకురా ఫస్ట్ సింకు.
వావ్,
బాగుందని దో
పనసపండు చూడండి ఎలా ఉందో.
తీసి బండి తీసి.
ఒక తొన్న అయితే తిన్నాం.
కొడుతున్నా కూడా తినరా. తినరా మరి.
Chintagondi గ్రామస్తులు అయితే మనకైతే చాలా హెల్ప్ చేశారండి. ఆ వీళ్ళు ఊరైతే చూపిస్తానన్నారు నాకు, ఒకసారి చూద్దాం ఊరు ఎలా ఉంటుంది. మనకి చాలా బాగా హెల్ప్ చేశారు. విలేజెస్ అయితే ఇలా ఉన్నాయండి చింతగొందిలో. కొత్తగా కట్టిన రామాలయమా? ఓకేనండి, ఓకే, thank you అండి. ఈ Chintagondi విలేజ్లో ఇక్కడ పంట పొలాలు చూడండి, వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. అసలు నాకు గ్రామస్తులు బాగా హెల్ప్ చేశారు. అసలు ఇంకా ఈ విలేజ్ని విడిచి వెళ్ళిపోతుంటే నాకు కొంచెం బాధగా అనిపిస్తుంది. ఇంత బాగా నన్ను ఎవరు ట్రీట్ చేయలేదు, వాళ్ళైతే నన్ను బాగా ట్రీట్ చేశారు. ఓకే, వీడియో అయితే చాలా బాగా వస్తుంది అనుకుంటున్నాను. అసలు ఫస్ట్ టైము నాకు ఇంత బాగా ట్రీట్ చేసినట్లు ఎక్కడా చూడలేదు అసలు. ఇంకైతే మనం ఈ ప్రదేశాన్ని విడిచి వెళ్ళిపోవాలి, తప్పదు. వావ్, ఎంత మంచి పీపుల్ అండి వాళ్ళు, చాలా.